హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ. భారత్ మాతా కీ
నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం. భారత్ మాతా కి, భారత్ మాతా కి. మాతరం మాతరం, వందే మాతరం. భారత్ మాతా కి, భారత్ మాతా కి. బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్.
విదేశీ వస్తువులు వద్దు, స్వదేశీ వస్తువులు, స్వదేశీ వస్తువులు ముద్దు,
విదేశీ వస్తువులు వద్దు, విదేశీ వస్తువులు వద్దు, స్వదేశీ వస్తువులు ముద్దు, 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 విదేశీ వస్తువులు వద్దు,
వాడాలి వాడాలి స్వదేశీ వస్తువులు మాత్రమే వాడాలి, వాడాలి స్వదేశీ వస్తువులు మాత్రమే వాడాలి, వాడాలి స్వదేశీ వస్తువులు మాత్రమే, విదేశీ వస్తువులు వద్దు, వద్దంటే వద్దు విదేశీ వస్తువులు వాడాలి, వాడాలి వాడాలి వాడాలి. భారత్ మాతాకి నరేంద్ర మోడీ. వాడాలి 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 వాడాలి. జిందాబాద్ ఆత్మనిర్భర్ భారత్, ఆత్మనిర్భర్ భారత్, ఆత్మనిర్భర్ భారత్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, స్వదేశీ వస్తువులనే వాడాలి, వాడాలి వాడాలి.
విదేశీ వస్తువులు వద్దు, వాడాలి వాడాలి వాడాలి. భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం.
ఎంత పర్సెంట్ తగ్గించారు?
ఎంత తగ్గింది?
వాయిస్ వాయిస్
ఏ ఐటమ్
మాట్లాడు.
ఫ్రిడ్జ్కి ఎంత తగ్గింది?
ఫ్రిడ్జ్కి నాలుగు వేలు నాలుగు వేలు.
మాట్లాడు.
మోడీ గారికి జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఈ రోజున మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వస్తు సేవల పన్ను జీఎస్టీ రూపంలో దేశ ప్రజలందరూ కూడా దసరా కానుకగా ఈ రోజు నుంచి అమలులోకి తీసుకురావడం జరిగింది. ఈ రోజున పేద బడుగు బలహీన వర్గాల ప్రజలే కాకుండా వర్తకులు, మధ్యతరగతి ప్రజలందరూ కూడా ఈరోజు మోడీ గారు తీసుకొచ్చినటువంటి ఈ జీఎస్టీ టూ అనే దాని మీద ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఈరోజు ఉన్నారు. ప్రధాన కారణం ఏంటంటే ఈరోజు దేశంలో నూట నలభై కోట్ల మంది ప్రజల యొక్క ముఖాలు చిరునవ్వుతో చిందించాలంటే ఈ యొక్క మోడీ ప్రధానమంత్రి మోడీ గారిని ఇంకా కొంతకాలం ఈ దేశానికి ప్రధానమంత్రి ఉండవలసిన అవసరం ఉంది. ఇలాంటి నాయకుడు ఆయన ఎప్పుడు తీసుకున్నా కానీ ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకుంటాడు. ఆయన దృష్టి అంతా పేద బడుగు వర్గాల మీద, అదేవిధంగా వర్తక వర్గాల మీద ఉంది. కాబట్టి ఈ రోజున ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కానీ దేశానికి ఎక్కడ తొనకుండా మరి అలాంటి అమెరికా లాంటి దేశానికి తల వంచున్నట్టు తల వంచనటువంటి ధీరుడు ఎవడైనా ఉన్నారంటే ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు అని చెప్పి ఈ సందర్భంగా చెప్పక తప్పదు. అదేవిధంగా నిన్ననే రాజ్నాథ్ రాజ్నాథ్ సింగ్ గారు చెప్పడం జరిగింది, ఈ దేశానికి రెండు వేల ముప్పై తొమ్మిది దాకా కూడా నరేంద్ర మోడీ దేశానికి ప్రధానమంత్రిగా ఉంటారని భారతీయ జనతా పార్టీ ఉన్నటువంటి అత్యున్నతమైన పదవులు ఉన్నటువంటి రక్షణ శాఖ మంత్రి అయినటువంటి రా మరి రాజ్నాథ్ సింగ్ చెప్పడం జరిగింది. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ కానీ ఇవన్నీ కానీ ఎన్ని చెప్పుకున్నా కానీ ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అనే దానికి ఇంకా ప్రాధాన్యత లేదు, ప్రజలందరూ మర్చిపోయారు. ఈరోజు ఎన్డీఏ కూటమి తరఫున ఈ రాష్ట్రంలో మరి పరిపాలన బాగా జరుగుతుంది. అంతేకాకుండా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్నే ప్రకటించడం జరిగింది, ఈ యొక్క జీఎస్టీ వలన ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ రాష్ట్ర ఖజానాకి ఎనిమిది వేల కోట్ల రూపాయలు బెనిఫిట్ వస్తుందని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రి వారే చెప్పడం జరిగింది. కనుక ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ రోజున ఏ నిర్ణయం తీసుకున్నా కానీ దేశ ప్రజల కోసమే తీసుకుంటుంది. కనుక మరి ఈ రోజు నుంచి అమలయ్యేటటువంటి జీఎస్టీ పథకం ఒక గతంలో నాలుగు స్లాబులు ఉన్నటువంటి దాని స్లాబ్స్ని రెండు స్లాబులు తెచ్చేసి ఈరోజు అమాంతంగా రేట్లు తగ్గించినటువంటి ఘనత ఒక భారతీయ జనతా పార్టీకి, అదే నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. కనుక ఈరోజు ఈ యొక్క దేశంలో ఉన్న ప్రజలందరూ పేద మధ్య తరగతులే కాకుండా వర్తకులందరూ కూడా నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతతో ధన్యవాదాలు తెలుపుతానికి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఒంగోలులో ఇక్కడ మనం ఇక్కడ ఈ యొక్క సమావేశం, ఈ యొక్క సభను జరుపుకోవడం జరుగుతుంది. ఈ విధంగా వర్తకులు కూడా చాలా ఆనందంగా ఉన్నారు కనుక ఈరోజు మార్కెట్ కాంప్లెక్స్ అయినటువంటి బాబూజీ మార్కెట్లో ఇలాంటి కార్యకర్త కార్యక్రమం తీసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తూ మరొక్కసారి భారతీయ జనతా పార్టీ తరఫున, దేశ ప్రజల తరఫున నరేంద్ర మోదీ గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.